ఏపీ రాజకీయాల్లో జగన్, పవన్ ఈ ఇద్దరి మధ్య ఎప్పుడూ డైలాగ్ వార్ జరుగుతూనే ఉంటుంది. ఏపీలో ఎప్పటికీ కలవని రెండు భిన్న రాజకీయ ధృవాలుగా జగన్ని, పవన్ని భావించవచ్చు. దాదాపు ఒకే వయసు కలిగిన ఈ ఇద్దరు నాయకులు ఏపీ రాజకీయాల్లో దిగ్గజ నేత చంద్రబాబు తర్వాత తరం వారు. బాబుకు ఎదురు నిలిచి జగన్ ఉన్నారు. పవన్ తనదైన వ్యూహంతో జగన్ ఎదుర్కొంటూ ముందుకు సాగుతున్నారు. ఇదిలా ఉంటే ఎన్నికల సమయంలో జగన్ మీద పవన్ అనేక విమర్శలు చేశారు. కూటమి అధికారంలోకి వచ్చాక ఆయన జోరు తగ్గించారు. అధికారంలో, పాలనలో ఆయన ఎక్కువ దృష్టి పెడుతున్నారు. అయితే అనూహ్యంగా పవన్ జగన్ మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ పరకామణి కేసులో చిన్న దొంగతనంగా పేర్కొనటం మీద పవన్ తాజాగా ఫైర్. ఇది మీకు చిన్న దొంగతనంగా కనిపిస్తుందా అంటే ఆయన ప్రశ్నించారు. ఎంతో కీలకమైన ఈ వ్యవహారం గురించి జగన్ నిర్లక్ష్యంగా మాట్లాడటం ఆయన నిందించారు. పైగా మతాన్ని కూడా తీసుకొని మరి జగన్ మీద గట్టిగానే పాయింట్అవుట్ చేశారు పవన్ కళ్యాణ్. ఇలాంటి ఘటనే మీ మతంలో జరిగితే చిన్న విషయాన్ని సర్ది పెట్టుకుంటారా అని జగన్ని పవన్ నిలదీశారు. జగన్ క్రిస్టియన్ మతాన్ని ఆరాధిస్తారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని పవన్ ఈ వ్యాఖ్యలు చేశారా అని కూడా డౌట్ ఉంది. తన మతానికి జరిగి ఉంటే అన్న మాటల ద్వారా జగన్కు సరైన రీతిలో పవన్ కౌంటర్ ఇచ్చారని కొంతమంది అంటే, అంతేకాదు పవిత్రమైన తిరుమలలో గత 5 ఏళ్లలో వైసీపీ పాలనలో అన్ని రకాలుగా అక్రమాలు జరిగాయి అంటున్నారు. ఒక్కోటి ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇక ఇదే విషయం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఇంతకు ముందే రియాక్ట్ అయ్యారు. జగన్కి తిరుమలలో జరిగిన అపచారాలు, దొంగతనాలు అన్నీ కూడా చిన్నగా కనిపిస్తున్నాయని బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది హిందూ మతానికి సంబంధించిన పెద్ద విషయం అని కూడా బాబు అన్నారు. అలాంటి దాని విషయంలో జగన్ స్పందన చాలా నిర్లక్ష్యంగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతకుముందు లోకేష్ కూడా దాదాపు ఇలాంటి ట్వీటే చేశారు. ఇప్పుడు పవన్ అయితే ఏకంగా డైరెక్ట్ అటాక్ చేశారు. జగన్ మతం అంటూ పవన్ ప్రస్తావించడంతో ఈ విషయం మీద వైసీపీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఏది ఏమైనా జగన్ని పవన్ విమర్శించడంలో ఇక జగన్ వైపు నుంచి కూడా విమర్శలు రానున్న కాలంలో వస్తాయా? జగన్ పవన్ కళ్యాణ్ మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ విమర్శలు, యుద్ధాలు మొదలవుతాయని చూడాలి.